మసాలా కర్రీ ఎప్పుడైనా ట్రై చేశారా? నేనైతే ఎప్పుడు చేస్తూనే ఉంటాను, మీ వరకు ఇప్పటి వరకు తీసుకురాలేదు. Cabbage meal maker masala gravy curry చాలా బాగుంటుందండి. నేను ఏం చేశానంటే ఫస్ట్ క్యాబేజీ ఉడకబెట్టాను. అదే వాటర్లో చక్కగా మిల్లి మేకర్ వేసాను. వేడి వాటర్ కాబట్టి చక్కగా వాటర్ అనేది పీల్చుకుంది. అప్పుడు మిల్లి మేకర్ సపరేట్ చేసాను. అందరూ బాగున్నారు, అందరూ బాగోవాలి, అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే మిల్లి మేకరు చూసారా, బాగా నేను వేడి నీటిలో వేసి మరబెట్టాను. వాటర్ పిండినా ఇంకా వాటర్ ఉంది. మిల్లి మేకరు ఇదేంటిది క్యాబేజీ కలిపి కర్రీ చేస్తున్నానండి. మసాలా కర్రీ సూపర్గా ఉంటుంది టేస్ట్. చూడండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం మిల్లి మేకర్లో బాగా వేడి నీటిలో వేసి ఉడకబెట్టి వాటర్ పిండాం కదండి, ఇవి వేసుకోవాలి. అవి నూనెలో వేయించుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది కర్రీ. అసలు అవి నూనెలో ఏక ఏపపోయామనుకోండి అది పచ్చిగా ఉంటాయండి, టేస్ట్ అనేది బాగోదు. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను కర్రీ. మీరైనా సరే ఇలా వాటర్ పిండేసి చక్కగా నూనెలో వేపారనుకోండి టేస్ట్ బాగుంటుంది. వేపుకుని తీసేసుకోవాలండి. కొంచెం వేగిందండి. వేగిన తర్వాత మనం ఇలాగ తీసేసుకోవాలి. తీసేసుకుని అప్పుడు మళ్ళీ కొద్ది నూనె వేసి వేగిపోయినాయి తీసాను. ఇప్పుడు మళ్ళీ నూనె పోసుకుంటున్నాను ఇందులోను. ఫస్ట్ అయితే కొద్దిగానే వేసానండి, ఎందుకంటే మిల్లి మేకర్ ఎంత ఆయిల్ పోసినా పీల్చేసుకుంటుంది. అలాగా అయితే మనం ఎక్కువ పోస్తే అది ఇది ఎక్కువైపోతుందని కొద్దిగా వేసాను. ఇప్పుడు అవి తీసాను కదా, కరివేపాకు వేసాను. కరివేపాకు చిటపటమనేటప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయల్లో మనం ఎప్పుడు చేసేది, నేను ఫస్ట్ చేసే టిప్స్ ఏంటంటే ఉల్లిపాయల్లో కొంచెం పసుపు ఉప్పు వేయడం. ఆ రెండు వేయడం వల్ల మనకి తొందరగా అనేది మగ్గు దుప్పు పసుపు వేస్తాను. అందుకే నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను. ఈ టిప్ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే పాటించండి. ఫస్ట్ ఉల్లిపాయలు కొంచెం పసుపు, కొంచెం ఉల్లిపాయలు సరిపడగా ఉప్పు వేయండి. అలా అన్నామని ఎక్కువ ఉప్పు వేసేయకూడదు. కొద్దిగా ఉల్లిపాయలు మట్టికి వేస్తే తర్వాత మళ్ళీ కర్రీకి చూసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గింది కదండి. ఈ టైంలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మనం అది కూడా పచ్చివాసన పోయే వరకు నూనెలో వేపుదాము.
సరిపోద్దండి, ఒక అర స్పూన్ అయితే సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్టు ఎంత. ఎందుకంటే మన క్యాబేజీ అనేది ఫ్లేవర్ ఏమీ ఉండదు కదా, చప్పగా ఉంటుంది. అందుకని మనం ఎక్కువ వేస్తే మళ్ళీ మసాలా వాసన వచ్చేస్తుంది. ఇది ఒక రెండు నిమిషాలు అటు ఇటు వేపిన తర్వాత మనం క్యాబేజీ అనేది వేసుకుందాం. చక్కగా నేను వేడి నీటిలో వేసి శుభ్రంగా వాటర్ అంతా తీసానండి. ఇది ఎక్కువ టైము ఉడకవలసిన పని లేదు. క్యాబేజీ అనేది ఒక మూడు నిమిషాలు చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్లో మగ్గిందండి. ఈ టైంలో మనకు కావాల్సినంత కారం, కారం కూడా ఎక్కువ పట్టదండి, ఎందుకంటే క్యాబేజీ అనేది అసలు టేస్ట్ ఏమి ఉండదు కాబట్టి మనం చూసుకుని వేసుకోవాలి. చప్పగా ఉంటుందని చెప్తున్నానండి, కర్రీ టేస్ట్ ఉండదని చెప్పట్లేదు నేను, మీరు అలాగని అనుకుంటారేమో మళ్ళీ. ఇదిగోండి మన ఇంట్లో చేసుకున్న గ్రేవీ మసాలా, ఇది ఒక్క పావు స్పూన్ వేస్తే చాలండి, మంచి టేస్ట్ మంచి రుచి వస్తుంది. మిల్లిమేకర్ ఉంది కదా, ఇది వేసేద్దాము. చక్కగా ఈ మసాలాతో ఇది అది కలిపి ఒక్క నిమిషం అటు ఇటు ఏగనిద్దాము. సార్ బాగా అన్నీ మగ్గినాయి కదండి. వాటర్ కొద్దిగా మనకి ఏంటంటే మసాలాలో ఇవన్నీ కొంచెం బాగా పీల్చుకోవడం కోసమే తప్ప అన్నీ ఉడికిపోయినాయండి. మిల్లి మేకర్ బాగా ఉడికింది, చక్కగా క్యాబేజీ కూడా ఉడికిపోయింది. కాకపోతే మనం వేసిన ఉప్పు కారం మసాలా అవి ఏగడం కోసం కొద్దిగా వాటర్ పోసాను చూడండి, ఎంత పోయలేదు. తర్వాత ఇది ఒక రెండు మూడు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఎంతో చెమటలు కార్చుకుంటూ కష్టపడి ఒక రెండు మూడు గంటలు వీడియో తీసి ఎడిటింగ్ చేసి ఇవన్నీ చేస్తున్నాను. తమ్మనైలకి ఇట్లకి వాటికి టైం పడుతుంది, అయినా కానీ వ్యూస్ అనేది రావట్లేదు. మరి నచ్చుతున్నాయో లేదో తెలియట్లేదు. మీకు ఎటువంటి బ్లాగ్స్ నచ్చుతున్నాయో చెప్తే ఆ విధంగా అయినా చేయడానికి ట్రై చేస్తాను నేను. కుకింగ్స్ అయితే చాలామంది ఇష్టపడతారు కదా అని కుకింగ్స్ బ్లాగ్స్ తీస్తున్నాను. కూర రెడీ అయిపోతుందండి. ఒక్క రెండు నిమిషాలు ఉంటే మనకి perfect masala gravy curry ready అయిపోతుంది. వేసాం కదండి, ఉప్పు కొంచెం తగ్గినట్టు అనిపించింది, కొంచెం ఉప్పు వేసాను. కర్రీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇలా ఉన్నప్పుడు దింపేసుకుంటే మనం తినే టైంకి ఇంకా దగ్గరగా అయిపోతుంది. మిల్లి మేకర్ అనేది వాటర్ ఉండదు, పీల్చేసుకుంటుంది. చూడండి, ఇలా నూనె తేరేటప్పుడే మనం కర్రీ అనేది దింపేసుకోవాలి. చూడండి, ఇదిగో మసాలా గ్రేవీ గుజ్జు కూరలా ఉంది, దగ్గరికి వచ్చి చూడండి. ఈ టైంలో కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేయడానికి ఇష్టపడండి. నేనైతే మాత్రం ఎక్కువ కొ కరివేపాకు వేయడానికి ఇష్టపడతానండి. అంటే కరివేపాకు ఎంత తింటే అంత మంచిది కదా. ఇది చూడండి, ఆయిల్ అనేది తేలింది, కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇది చపాతీకి, జొన్న రొట్టెకి, పులకాకి, దోశకి కూడా చాలా బాగుంటుందండి. ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. క్యాబేజీ మిల్లిమేకర్ కాంబినేషను నేనైతే రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. బాయ్ అండి, వీడియో ఇంతే. ఇంకా నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి కర్రీస్తో మీ ముందుకు వస్తాను.